రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి విజయవాడ దగ్గర నుంచి పంపించారండి, ఆంధ్రప్రదేశ్. ఇవి కనబడుతున్నాయి కదా, 11 అయితే పడ్డలు అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. వీటి ఏజ్ విషయానికి వస్తే మాత్రం 3 సంవత్సరాల నుంచి 3.5 సంవత్సరాల వరకు ఉంటాయని చెప్పారండి. మదర్ milk వచ్చేసి 12 to 14 litres అని చెప్పారు. 12 నుంచి 14 లీటర్లు అని కూడా చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, అన్ని కూడా 11 అయితే పడ్డలు ఉన్నాయి. ఇది 11 పడ్డల్లో వచ్చేసి 5 అయితే క్రాస్ చేయను, బుల్తో క్రాస్ చేయించారండి. ఒక 5 పడ్డలు అయితే, ఒక ఆరు పడ్డలు అయితే ఇంకా క్రాస్ కాలేదని కూడా చెప్పడం జరిగిందండి. కొన్ని మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి వీడియో కాల్ చేసి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్తున్నారు. రైతు దగ్గర అయితే ఉన్నాయండి ఇవి. విజయవాడ దగ్గర 11 అయితే పడ్డలు అయితే సేల్కు ఉన్నాయి. మొత్తం కలిపి 11 అయితే 3,50,000 అయితే చెప్పడం జరుగుతుంది. 3,50,000 అయితే చెప్పడం జరుగుతుందండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కదండి, మాట్లాడుకోవచ్చు. 11 అయితే పడ్డలు సేల్కున్నాయి. దాంట్లో 5 వచ్చేసి క్రాస్ చేయించారండి, బుల్తో క్రాస్ చేయించామని చెప్పారు. మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు కావాలంటే. మిగతా 6 అయితే క్రాస్ కాలేదని కూడా చెప్పడం జరిగింది. మొత్తం 11 అయితే పడ్డలు అయితే సేల్కున్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా ఒకసారి దూరం నుంచి వెళ్ళే వాళ్ళు మాత్రం మీకు నచ్చితేనే రమ్మని చెప్తున్నారండి. మీకు నచ్చితేనే ఒకవేళ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే రమ్మని కూడా వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే దూరం నుంచి అంత దూరం నుంచి వెళ్తున్నారు కాబట్టి మీకు దూరం ఓకే అనుకుంటే వీడియో కాల్ చేసి మీకు ఓకే అనుకుంటేనే నచ్చితేనే వెళ్ళండి. టైటిల్లో నెంబర్ ఉందండి, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదని చెప్తున్నారండి. 3,50,000 అయితే చెప్తున్నారు 11 పడ్డలకి. ఫిక్స్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. పడ్డలు కావాలనుకున్న వాళ్ళు కూడా రైతుతో అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే మా ఫిక్స్ ఏం కాదు, 3,50,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఏజ్ విషయానికి వస్తే వీటి వయసు వచ్చేసి 3 సంవత్సరాల నుంచి 3.5 సంవత్సరాలు ఉందని చెప్పారండి. మదర్ milk వచ్చేసి అయితే 12 నుంచి 14 లీటర్లు అని చెప్పారు. టోటల్గా అయితే 3,50,000 11 పడ్డలకు వచ్చేసి మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. టైటిల్ నెంబర్ ఉంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.